Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేయబోతున్న పథకం తల్లికి వందనం. కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలలో ప్రధానమైనది తల్లికి వందనం స్కీమ్. ఈ పథకం కింద ఒకటి నుంచి పన్నెండు వరకు చదువుకునే విద్యార్థులకు పదిహేను వేల ఆర్థిక సాయం అందిస్తామని కూటమి ప్రభుత్వం ప్రకటించింది. తల్లికి వందనం పథకం కింద ప్రభుత్వం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు ఒక్కొక్కరికి పదిహేను వేల చొప్పున అందిస్తామని తెలిపింది. అయితే అధికారంలోకి వచ్చిన తొలి ఏడాది దీన్ని అమలు చేయలేకపోయింది. అయితే ఈ పథకాన్ని ఈ విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే అమలు చేయాలని, విద్యార్థి తల్లుల బ్యాంకు ఖాతాలో పదిహేను వేల నగదు జమ చేయాలని నిర్ణయించింది. జూన్ పన్నెండు నుంచి పాఠశాలలు తెరిచే ముందే నిధులు విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ సందర్భంగా విద్యార్థుల తల్లులకు అధికారులు కీలక సూచనలు చేశారు. లేని పక్షంలో పదిహేను వేల అకౌంట్లో పడవని అధికారులు సూచిస్తున్నారు. ఇక ఆ నగదు ఎలాంటి ఇబ్బందులు లేకుండా తల్లి అకౌంట్లో నేరుగా జమ కావాలంటే ఖచ్చితంగా విద్యార్థుల తల్లులు బ్యాంక్ అకౌంట్స్ ఆధార్తో తప్పనిసరిగా లింక్ కావాలని అధికారులు సూచిస్తున్నారు. అంతేకాదు, బ్యాంక్ ఖాతాను National పేమెంట్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో లింక్ చేయడం తప్పనిసరి అని అధికారులు సూచించారు. విద్యార్థుల తల్లులు ఈ అంశాలను పరిగణలోకి తీసుకుని అకౌంట్ లింక్ అయి ఉందో లేదో తెలుసుకుని ఒకవేళ కాని పక్షంలో లింక్ చేసుకోవాలని సూచిస్తున్నారు అధికారులు. విద్యార్థుల తల్లులు అకౌంట్లు ఖచ్చితంగా ఆధార్తో అనుసంధానం చేసుకోవడం తప్పనిసరి అని ప్రభుత్వం స్పష్టం చేస్తోంది. ఇందుకోసం వీలైనంత త్వరగా విద్యార్థుల తల్లులు ఆయా బ్యాంక్ అధికారులను సంప్రదించి అనుసంధానం చేసుకోవాలి. అంతేకాదు, నెట్ బ్యాంకింగ్ లేదా మొబైల్ యాప్ ద్వారా కూడా ఆధార్ను అనుసంధానం చేసుకునే వీలు కూడా ఉంది. ఎన్పిసిఐ మ్యాపర్తో ఆధార్కు బ్యాంక్ అకౌంట్ మ్యాపింగ్ చేయాలి. ఈ ప్రక్రియను సులభతరం చేసేందుకు పోస్టల్ డిపార్ట్మెంట్, సచివాలయ యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు సహకరిస్తారని ప్రభుత్వం తెలిపింది. జూన్ ఐదవ తేదీలోగా అందరికీ ఆధార్ సీడింగ్తో పాటు ఎన్పిసిఐ లింకేజ్ చేసేందుకు సహకరిస్తారు. ఇలా బ్యాంక్ ఖాతాను National పేమెంట్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో లింక్ చేయడం కూడా తప్పనిసరి అని ప్రభుత్వం సూచించింది. ఈ లింకేజ్ చేయని పక్షంలో పదిహేను వేల రూపాయలు ఆర్థిక సాయం జమ కాకపోవచ్చని అధికారులు సూచించారు.